Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama katha పేరు పాడేపిశాచం ఆడేపిశాచం. చిదంబరానికి కంట్లో పూలు వేసి చూపు పోయింది. నిత్యానందానికి పుట్టెడు చెవుడు. ఇద్దరూ పెళ్ళిళ్ళు చేసుకుని యాచక వృత్తితోనే పెళ్ళాలను పోషిస్తూ ఉన్నారు. వాళ్ల ఊరుకు 10 కోసుల దూరంలో రంగనాయకుల గుడి ఉన్నది. అక్కడ ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున స్వామివారి ఉత్సవాలు జరుగుతాయి. కొండకు తమ ఊరికి మధ్య ఉన్న చిట్టడివి దాటి చిదంబరం, నిత్యానందం ఆ కొండ మీద 4 రోజుల పాటు ఉంటారు. గుడి మెట్ల పక్కన గుడ్డపరుచుకుని కూర్చుంటే సాయంత్రానికల్లా గుప్పెడు రూకలు మూట కట్టుకోవచ్చు. ఆ ఏడు కూడా వాళ్ళు ఇద్దరూ తిరునాళ్ళలో చెరో 100 సంపాదించుకొని ఊరుకు తిరుగు ప్రయాణం అయ్యారు. అయితే అప్పటికే బాగా చీకటి పడిపోవటంతో చిట్టడివిలో వాళ్ళ ప్రయాణం బాగా సాగలేదు. ఒరే చిదంబరం, మనం కాస్త ముందుగా బయలుదేరవలసింది. దారిలో పాము పుట్ర, అర్ధరాత్రికైనా అడవి దాటకపోతే చాలా చిక్కుల్లో పడిపోతాం అన్నాడు నిత్యానందం చుట్టూ ఉన్న కటిక చీకట్లోకి భయం భయంగా చూస్తూ. చిదంబరం అవునన్నట్టు తల ఊపి నిత్యానందం చెయ్యి పట్టుకున్నాడు. ఇద్దరూ వేగంగా నడవసాగారు. కొంత దూరం పోయాక హఠాత్తుగా ఒకచోట పెద్ద కోలాహలం రేగింది. చిదంబరం నిత్యానందం చేతిని మరింత గట్టిగా పట్టుకొని ఏమిటా గొడవ అని అడిగాడు. ఆ సరికి నిత్యానందం ఆ కోలాహలానికి కారణం అయిన పిశాచాలను చూసి నిలువున వణికిపోసాగాడు. ఒక మగ పిశాచి గొంతెత్తి భీకరంగా పాడుతూ ఉంటే ఒక ఆడ పిశాచి దానికి తగ్గట్టు అడుగులు వేస్తూ అడవి అదిరిపోయేలాగా నాట్యం చేస్తుంది. నిత్యానందం చెప్పగా సంగతి తెలుసుకున్న చిదంబరం తాను వణికిపోతూ, పొగడ్తకు పొంగిపోని ప్రాణి ఎక్కడ ఉంటుంది, పిశాచాలే అవుగాక అన్నాడు. తర్వాత అతడు గట్టిగా చప్పట్లు చరిచి, అద్భుతమైన పాట, కొబ్బరి నీళ్లల్లో కలకండ కలిపి తాగినట్టుగా ఉంది అన్నాడు.
ఆ పొగడ్తకు మగపిశాచి పొంగిపోయింది. నిత్యానందం తాను చప్పట్లు చరిచి, అమోఘమైన నాట్యం, నెమలికైనా నేర్వడం అసాధ్యం అనిపించేలాగా ఉంది అన్నాడు. ఆడపిశాచికి ఆ పొగడ్త ఆనందాన్ని కలిగించింది. అయితే తన పాటను నిత్యానందం మెచ్చుకోనందుకు కోపగించుకున్నది మగపిశాచం. తన ఆటను చిదంబరం పొగడనందుకు ఆడపిశాచం ఉడుక్కుంది. అది చిదంబరాన్ని, ఆయన పాట తప్ప నా ఆట నిన్ను ఆకర్షించలేదా అని అడిగింది. నీ ఆట చూసి ఆనందించే అదృష్టం లేని గుడ్డివాణ్ణి, ఈ క్షణానే చచ్చిపోవాలనుకుంటున్నాను అన్నాడు చిదంబరం. మగపిశాచం నిత్యానందాన్ని, ఆవిడగారి ఆట తప్ప నా పాట నీకు ఆనందం కలిగించలేదా అని అడిగింది. చెవిటివాడైన నిత్యానందం దానికి మగపిశాచి అడిగిందేమిటో అర్థం కాలేదు. చిదంబరం కల్పించుకొని, ఈ చెవిటి మాలోకానికి పాట పసందుగా ఉన్నది లేనిది ఎలా తెలుస్తుంది అన్నాడు. ఆ జవాబుతో పిశాచాలకు వాళ్లల్లో ఒకడు గుడ్డివాడని, రెండోవాడు చెవిటివాడని తెలిసిపోయింది. ఆడపిశాచి చిదంబరం కళ్ళల్లోకి చల్లటి మంచులాంటి గాలిని ఊదింది. మగపిశాచి నిత్యానందం చెవిలో గూబ అదిరిపోయేలాగా పొలికేక పెట్టింది. ఆశ్చర్యం! మరుక్షణమే చిదంబరానికి కళ్ళు కనిపించసాగాయి. నిత్యానందానికి చెవులు వినిపిస్తున్నాయి. మళ్ళీ మగపిశాచి పాట అందుకున్నది. ఆడపిశాచి ఆట ఆరంభించింది. కంపరం పుట్టిస్తున్న వాటి ఆటపాటల్ని మరికొంతసేపు మెచ్చుకొని ఇద్దరూ సంతోషంగా ఊరిదారి పట్టారు. వాళ్ళు ఊరు చేరేసరికి బాగా తెల్లవారిపోయింది. వాళ్ళ ఇళ్ళు పక్కపక్క వీధుల్లో ఉన్నవి. చిదంబరం కళ్ళు మూసుకొని నడిస్తే తప్ప తన వీధిలోని ఇంటిని గుర్తించలేకపోయాడు. అతడు తలుపు తట్టేసరికి చాలా అనాకారిగా ఉన్న స్త్రీ ఒక ఆమె వచ్చి తలుపు తెరిచింది. చిదంబరం ఆమెకేసి ఏవగింపుగా చూస్తూ, చింతామణి అనే ఆవిడ ఇల్లు ఎక్కడా అని అడిగాడు. చింతామణి అతడి యొక్క భార్య పేరు. తలుపు తెరిచింది ఆవిడే. భర్తకు చూపు వచ్చిన సంగతి తెలుసుకొని ఆమె పరమానందం చెంది, నేనే చింతామణిని, నీకు కళ్ళు వచ్చాయి అని అనే ఆనందంలో నా నోట మాట పెగలడం లేదు అన్నది. ఆ అనాకారి స్త్రీ తన భార్య అని నమ్మలేకపోయాడు చిదంబరం. అయితే కంఠస్వరాన్ని బట్టి ఆమె తన భార్య అని తెలుసుకున్నాడు. ఇంతకాలంగా ఆ వికారి మనిషితో తాను కాపురం చేసినందుకు అతడికి కంపరం పుట్టుకొచ్చింది. కానీ భార్య ఈ శుభవార్త ఇరుగు పొరుగులకు చెప్పేందుకు పరుగు తీసింది. ఇక నిత్యానందం తన ఇల్లు చేరి ఒకటికి రెండుసార్లు తలుపు తట్టాక వస్తున్నా వస్తున్నా అన్న కరుకైన కంఠస్వరం వినిపించింది. ఏదో మగకంఠం వినపడుతున్నది, ఎవరు వచ్చారు అని అడిగాడు నిత్యానందం భార్యను. భర్తకు చెవుడు పోయి మాట వినబడుతున్నందుకు పొంగిపోయిన కాంతం, దేవుడి దయవల్ల నీకు చెవులు వినిపిస్తున్నాయన్నమాట, నా గొంతు తీరే అంతా అన్నది. ఆ కంఠస్వరం భరించలేని నిత్యానందం, అలాగా, అయితే అది తరచూ వినడం జరిగితే నాకు మళ్ళీ చెవుడు వస్తుంది. ఇక నా ముందు ఎన్నడూ పెదవి విప్పకు, జాగ్రత్త అన్నాడు. అతడి భార్య గుడ్ల నీరు కుక్కుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ రాత్రి అడవి దారి పట్టిపోతున్న నిత్యానందాన్ని దారిలో చిదంబరం కలుసుకున్నాడు. ఇద్దరూ ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకొని పిశాచాలే తమ కష్టాలను తొలగించాలని అనుకున్నారు. వాళ్ళు వెళ్ళేసరికి ఈసారి ఆడపిశాచి పాడుతుంది, మగపిశాచి ఆడుతుంది. వాళ్లను చూస్తూనే అవి ఆటాపాటా కట్టిపెట్టి, మళ్ళీ వచ్చారేం, సంగతేమిటి అని అడిగాయి. నా భార్య పరమ కురూపి, నేను కాపురం చెయ్యలేను. కంటి చూపు తెప్పించి మీరేనా ఈ గొడవకు కారణం అయ్యారు. పరిష్కారం మీరే చూపాలి అన్నాడు చిదంబరం. మొగగొంతున్న ఆడమనిషి అన్ని అరిష్టాలకు కారకురాలు అవుతుంది. నా భార్య గొంతు భరించలేను, మీరే ఏదైనా దారి చూపాలి అన్నాడు నిత్యానందం. పిశాచాలు తెల్లబోయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని, ఇన్నాళ్ళు వాళ్ళు మిమ్మల్ని ప్రేమగానే చూసుకుంటున్నారు కదా అని అడిగాయి. అవును, ఇప్పుడు అలాగే చూస్తున్నారు. ఎటొచ్చి వాళ్ల రూపం కంఠస్వరాలే చిరాకు కలిగిస్తున్నవి అన్నారు చిదంబరం నిత్యానందం. ఇంతవరకు మీకున్న లోపాలను వాళ్ళేం పట్టించుకోకుండా ఎంతో ఆదరంగా చూశారు. వాళ్ళ మనసులు ఎంత మంచివో ఆలోచించి చూడండి అన్నది మగ పిశాచం.
ఆ మాట నిజం కావటంతో ఇద్దరూ జవాబు చెప్పలేకపోయారు. అప్పుడు మగ పిశాచి, శారీరకంగా ఉండే లోపాలు సరిదిద్దుకోలేనివి. అవి ఉన్నవారిని అసహ్యించుకోవటం క్షమించరాని నేరం. జీవితం అంతా కలిసి ఉండవలసిన భార్యాభర్తల మధ్య ఉండవలసింది ప్రేమ, ఒకరిపై ఒకరికి ఆదరణ. మీరు మీ భార్యల అందచందాల్ని కాక వాళ్ళ గుణగణాల్ని గౌరవించటం నేర్చుకోండి అన్నది. ఆ మాటలతో నిత్యానందానికి ఆ క్షణంలోనే తన చెవుడు పోయినట్టనిపించింది. చిదంబరం అప్పుడే తన గుడ్డితనం పోయినవాడిలాగా పిశాచాలకేసి ఆప్యాయంగా చూశాడు. ఇద్దరూ పిశాచాలకు వంగి నమస్కరించి, మాకు సరైన బుద్ధి చెప్పినందుకు బ్రతికి ఉన్నంత వరకు మీకు కృతజ్ఞులం అని అప్పటికప్పుడే ఇంటి దారి పట్టారు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.